కే టు జెడ్ యూట్యూబ్ మిత్రులు నమస్కారం మన యొక్క ఛానల్ ఎవరైనా కొత్తగా చూసాలంటే కింద రెడ్ అధికారులలో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న గంట సిమ్మల్ని ఆన్లో పెట్టండి పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది మిస్ కాకుండా ఉంటారు మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి ఇలాంటి పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంటుంది జాయిన్ అవ్వండి ఈరోజు మీకోసం స్వరాజ్ సెవెన్ థర్టీ ఫైవ్ ఎఫ్ఈ బండి అమ్మకానికి కలదు దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పన్నెండు సంవత్సరం ఎండింగ్కి చెందింది బండి మాత్రం మంచి నీట్ అండ్ వెల్ కండిషన్లోనే ఉంది ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే మనకు ఫార్టీ పర్సెంటేజ్ టైర్ లైఫ్ కూడా కలిగి ఉంది తో పాటు మనకు హాఫ్ కేజీ విల్స్ కల్టివేటర్ గుర్రు అమ్మకానికి కలవు ఇవి ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని యాద్రాద్రి భువనగిరి డిస్టిక్ మోత్తూరు గ్రామంలో అమ్మకానికి రెడీగా ఉంది దీని యొక్క ధర వచ్చేసి మనకు రెండు లక్షల నలభై వేలు అని చెప్పారు ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్ లో అని డిస్క్రిప్షన్ ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు పాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి ఫ్రెండ్స్ ఈ వెహికల్ అనేది అమ్మడిపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్ అండ్ డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు ఇలాంటి మరొక సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన గంట సిమ్మల్ని ఆల్లో పెట్టండి